Erumeli కథ. Ayyappa Swamy Erumeli Yatra పూర్తి గాథ. భక్తులారా, swamiye saranam ayyappa, swamiye saranam ayyappa. Ayyappa Swamy యాత్రలో అత్యంత పవిత్రమైన, అత్యంత రహస్యాలతో నిండిన ప్రాంతం ఎరుమేలి. sabarimala యాత్ర ప్రారంభమయ్యే ముందు ప్రతి అయ్యప్ప భక్తుడు తప్పకుండా వెళ్లాల్సిన పవిత్ర స్థలం ఇదే. ఈరోజు మనం ఎరుమేలి ఎలా ఏర్పడింది, vavar swamy ఎవరు, మహిషి సంహారానికి బయలుదేరిన అయ్యప్ప, మహిషి సైన్యంతో భీకర యుద్ధం, పెటతుళ్ళి మసీదు అయ్యప్ప ఆలయం రహస్యం, పెటతుళ్ళి యుద్ధ కథ, ఎరుమేలిలో దర్శనం చేయాల్సిన విధానం, నిజజీవిత అద్భుతాలు అన్నీ పూర్తి కథగా తెలుసుకుందాం. చివరి వరకు వినండి. ఈ కథ మీ మనస్సును మార్చేస్తుంది. ఎరుమేలి అంటే ఏమిటి? ఎరుమేలి ఈ పేరు వెనుక ఒక ఘోరమైన యుద్ధం ఉంది. ఎరుమ అంటే మహిషి వంశం, ఎలి అంటే ఓటమి లేదా సంహారం. అంటే మహిషి వంశం పూర్తిగా నాశనం చేయబడిన ప్రదేశం ఎరుమేలి. ఇక్కడే అయ్యప్ప స్వామి మహిషి సైన్యాన్ని పూర్తిగా సంహరించారు. ఈ భూమి అయ్యప్ప స్వామి పాదస్పర్శతో పవిత్రమైంది. మహిషి కథ. మహిషి మహిషాసురుని చెల్లెలు. తన అన్న మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని ఘోరమైన తపస్సు చేసింది. బ్రహ్మదేవుని వరంతో శివవిష్ణు కుమారుడు తప్ప నన్నెవ్వరూ చంపలేరు అనే వరం పొందింది. ఆ వరంతో దేవతలను ఋషులను భయంకరంగా హింసించింది. మహిషి మోక్షం. సంహారం చివరిలో మహిషి అయ్యప్ప స్వామి ముందు శరణు కోరింది. స్వామీ, నా అహంకారాన్ని నాశనం చేశావు, నాకు మోక్షం ప్రసాదించు అని ప్రార్థించింది. అయ్యప్ప స్వామి కరుణతో మహిషి అరాచకాలు ఆకాశాన్ని తాకినప్పుడు దేవతలందరూ శివవిష్ణువులను ప్రార్థించారు. అప్పుడు మోహినీ రూపంలో ఉన్న విష్ణువు శివుడితో కలసి ధర్మశాస్త అయ్యప్ప స్వామిగా అవతరించారు. పులిపై కూర్చుని అరణ్యాలగుండా మహిషిని వెతుకుతూ అయ్యప్ప స్వామి ప్రయాణం ప్రారంభించారు. ఆ ప్రయాణంలో అయ్యప్ప స్వామి అడుగుపెట్టిన అత్యంత పవిత్ర భూమే ఎరుమేలి. ఎరుమేలి అడవుల్లో మహిషి సైన్యం అయ్యప్ప స్వామిపై దాడి చేసింది. ఆకాశం నల్లబడింది, భూమి కంపించింది, అరణ్యం మొత్తం యుద్ధభూమిగా మారింది. అయ్యప్ప స్వామి ఒక్కొక్కణ్ణి కాదు, పూర్తి మహిషి వంశాన్నే సంహరించారు. ఈ యుద్ధంలో రక్తం నదుల్లా ప్రవహించింది. అందుకే ఈ ప్రాంతాన్ని ఎరుమేలి లేదా ఎరుమా లేదా ఎలి అని పిలవడం మొదలైంది.
మహిషికి మోక్షమిచ్చారు. ఇదే అయ్యప్ప స్వామి మహిమ. శిక్షతో పాటు కరుణ కూడా ఇచ్చే దేవుడు. అప్పుడు దేవతల ప్రార్థనతో అవతరించినవాడే ధర్మశాస్త అయ్యప్ప స్వామి.
Ayyappa Swamy Vavar Swamy స్నేహం. అయ్యప్పస్వామి మహిషిని సంహరించేందుకు అరణ్యాల గుండా ప్రయాణిస్తుండగా ఒక వీరుడు ఎదురయ్యాడు. అతనే వావరుస్వామి. మొదట శత్రువులుగా ఎదురైన వారు తరువాత అన్నదమ్ముల్లా మారిపోయారు. అయ్యప్పస్వామి శక్తిని తెలుసుకున్న వావరు తన జీవితాన్నే అయ్యప్పస్వామికి అంకితం చేశాడు. యుద్ధానికి ముందు అయ్యప్పస్వామికి ఎదురైన వీరుడు వావరుస్వామి. మొదట శత్రువుల్లా కనిపించిన అయ్యప్పస్వామి శక్తిని చూసి వావరుస్వామి ఆశ్చర్యపోయాడు. తన అహంకారాన్ని వదిలి అయ్యప్పస్వామికి స్నేహితుడిగా మారాడు. అయ్యప్పస్వామి వావరుస్వామిని అన్నలా గౌరవించారు. అందుకే ఈరోజుకి ఎరుమేలిలో అయ్యప్ప ఆలయం, వావరు దర్గా పక్కపక్కనే ఉన్నాయి. అందుకే హిందూ ముస్లిం ఐక్యతకు ఎరుమేలి ఒక ప్రతీకగా నిలిచింది. పెటతులి యుద్ధం కథ. ఎరుమేలి సమీపంలో పెటతుల్లి అనే ప్రాంతంలో భయంకరమైన యుద్ధం జరిగింది. మహిషి సైన్యం అయ్యప్ప స్వామిపై దాడి చేసింది. ఆ సమయంలో అయ్యప్ప స్వామి ఉగ్రరూపం ధరించి మహిషి సైన్యాన్ని పూర్తిగా నాశనం చేశారు.
ఈ యుద్ధంలో భూమి మొత్తం రక్తంతో నిండిపోయింది. పెటతుళ్ళి మసీదు అండ్ యుద్ధ రహస్యం. ఎరుమేలి దగ్గర పెటతుళ్ళి అనే ప్రదేశం ఉంది. ఇక్కడే మహిషి సైన్యం చివరి ప్రయత్నం చేసింది. అయ్యప్పస్వామి ఉగ్రరూపం ధరించి పూర్తి సైన్యాన్ని సంహరించారు. ఈ యుద్ధాన్ని సాక్ష్యంగా నిలిచిన స్థలమే పెటతుళ్ళి మసీదు ప్రాంతం.
ఇది చరిత్ర ప్లస్ భక్తి కలిసిన పవిత్ర స్థలం. అందుకే ఈ ప్రాంతాన్ని ఎరుమేలి అని పిలుస్తారు. ఎరుమేలి ఆలయ విశిష్టత. ఎరుమేలిలో మూడు ముఖ్య దర్శనాలున్నాయి. అయ్యప్ప స్వామి ఆలయం, వావరు స్వామి దర్గా, పెటతుళ్ళి మసీదు. ఇది ప్రపంచంలోనే అత్యంత అరుదైన పవిత్ర స్థలం.
ఇక్కడ మతభేదం లేదు, భక్తి మాత్రమే ఉంది. ఎరుమేలి దర్శన విధానం. ఎరుమేలి వెళ్లే భక్తులు నల్ల దుస్తులు ధరించాలి, స్వామి నామస్మరణ చేయాలి, అహంకారం వదిలేయాలి. వావరు స్వామికి ముందుగా నమస్కారం, తరువాత అయ్యప్ప స్వామి దర్శనం. ఎరుమేలికి వచ్చిన భక్తుడు తప్పకుండా పాటించాల్సిన నియమాలు. ముందుగా వావరు స్వామి దర్గా దర్శనం, తరువాత అయ్యప్ప స్వామి ఆలయం. పెటతుళ్ళి ప్రాంతంలో నామస్మరణ, నల్ల దుస్తులు, అహంకారం లేకుండా నమస్కారం. ఇది అయ్యప్ప స్వామి ఆజ్ఞగా భక్తులు నమ్ముతారు. అద్భుతాలు, భక్తుల అనుభవాలు. ఎరుమేలిలో ఎందరో భక్తులు రోగాల నుంచి విముక్తి పొందారు, కుటుంబ సమస్యలు పరిష్కరించుకున్నారు, ఉద్యోగాలు, వివాహాలు జరిగాయి.
ఎరుమేలిలో లక్షల మంది భక్తులు. సంతానం లభించింది, రోగాలు తగ్గాయి, అప్పుల నుంచి విముక్తి, ఉద్యోగ సమస్యలు పరిష్కారం. ఇవి కల్పితం కాదు, భక్తుల జీవిత అనుభవాలు. ఇది కేవలం కథ కాదు, లక్షల మంది అనుభవం. భక్తులారా, ఎరుమేలి యాత్ర కేవలం ప్రయాణం కాదు, అది అహంకారం విడిచే పాఠం, ఐక్యత నేర్పే కథ, ధర్మం గెలిచే ఉదాహరణ. swamiye saranam ayyappa.
Pamba nadi ఈ పేరు వినగానే అయ్యప్ప స్వామి యాత్రలో భక్తుల హృదయాల్లో ఒక పవిత్ర భావన ఉప్పొంగుతుంది. sabarimala యాత్ర అనగానే పద్దెనిమిది మెట్లు, మకర విలక్కు, మాల ధరించడం గుర్తొచ్చినా ఆ యాత్రకు ప్రాణంలాంటి నది పంబా. కోట్లాది అయ్యప్ప భక్తుల పాపాలను కడిగి వారి మనసులను శుద్ధి చేసే మహాపవిత్ర నది ఇది. ఈ వీడియోలో మనం pamba nadi జన్మకథ, పురాణ ప్రాధాన్యం, అయ్యప్ప స్వామితో ఉన్న అవినాభావ సంబంధం, భక్తులు ఎందుకు పంబాలో స్నానం చేస్తారో, అలాగే ఈ నది వెనుక దాగియున్న ఆధ్యాత్మిక తత్వాన్ని పూర్తిగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం pamba nadi జన్మ ఒక దైవిక సంకల్పం. ఒకప్పుడు ఈ ప్రాంతం ఘోర తపస్సులకు ప్రసిద్ధి. దేవతలు, ఋషులు ఇక్కడ ధ్యానం చేసి మోక్షాన్ని కోరేవారు. అటువంటి కాలంలో లోక కళ్యాణం కోసం పరమశివుడు మరియు పార్వతీదేవి ఒక పవిత్ర నదిని భూలోకానికి ప్రసాదించాలని సంకల్పించారు. ఆ దైవ సంకల్ప ఫలితమే pamba nadi. ఈ నది కేవలం నీటి ప్రవాహం మాత్రమే కాదు, ఇది శివశక్తుల అనుగ్రహ స్వరూపమని భక్తుల విశ్వాసం. మరికొన్ని కథల ప్రకారం pamba nadi సరస్వతి నది యొక్క ఒక రూపంగా కూడా చెబుతారు. జ్ఞానం, పవిత్రత, శుద్ధి ఈ మూడు లక్షణాలు పంబాలో సమపాళ్లలో ప్రవహిస్తాయని పురాణ వ్యాఖ్యానం. అందుకే ఈ నదిలో స్నానం చేయడం వల్ల శరీర శుద్ధితో పాటు మనస్సు కూడా పవిత్రమవుతుందని నమ్మకం. పంబా తీరంలో అడుగు పెట్టగానే భక్తుల మనస్సుల్లో ఒక విచిత్రమైన శాంతి కలుగుతుంది.
Ayyappa Swamy జన్మకథలో కూడా pamba nadi కీలక పాత్ర పోషిస్తుంది. హరిహరపుత్రుడైన అయ్యప్పస్వామిని శబరి అనే మహర్షి పెంచినట్టు పురాణాలు చెబుతాయి. చిన్న వయసులోనే అయ్యప్పస్వామి pamba nadi తీరంలో విహరించేవాడని, అక్కడే విద్యాభ్యాసం చేశాడని కథలు చెబుతాయి. అందుకే pamba nadi అయ్యప్పస్వామికి అత్యంత ప్రియమైన నది అని భక్తులు విశ్వసిస్తారు. sabarimala యాత్రలో పంబానదికి చేరుకోవడమంటే యాత్రలో ఒక ముఖ్యమైన మైలురాయి చేరుకున్నట్టే.
అడవులు, కొండలు, కష్టమైన దారులు దాటుకుంటూ వచ్చిన భక్తుడు చివరకు పంబా తీరాన్ని చూస్తే అతని కళ్లలో అలసట కన్నా ఆనందం ఎక్కువగా కనిపిస్తుంది. పంబానదిలో స్నానం చేసి తడిబట్టలతోనే అయ్యప్ప నామస్మరణ చేస్తూ నిలబడటం అనేది భక్తికి పరాకాష్ఠగా భావిస్తారు. పంబాలో స్నానం చేసే సంప్రదాయానికి లోతైన ఆధ్యాత్మిక అర్థముంది. ఇది కేవలం శారీరక స్నానం కాదు, ఇది అంతర్ముఖ శుద్ధి. పంబా నీరు మన పాపాలను కడిగివేస్తుందని, మనలోని అహంకారం, కోపం, అసూయలాంటి దుష్ప్రవర్తనలను తొలగిస్తుందని భక్తుల నమ్మకం. అందుకే పంబాలో దిగేటప్పుడు భక్తులు మౌనంగా అయ్యప్ప స్వామిని స్మరిస్తారు.
pamba nadi ఒడ్డున జరిగే దీపారాధన, భజనలు, నామస్మరణలు ఆ ప్రాంతాన్ని పూర్తిగా ఆధ్యాత్మిక కాంతితో నింపుతాయి. రాత్రి సమయంలో వేలాది దీపాల వెలుగులో pamba nadi ప్రవహిస్తుంటే అది భూలోక స్వర్గంలా అనిపిస్తుంది. ఈ దృశ్యం చూసిన ప్రతి భక్తుడి మనసులో జీవితాంతం నిలిచిపోతుంది. భౌగోళికంగా చూస్తే pamba nadi కేరళలోని పశ్చిమ కనుమల నుంచి పుట్టి ఎన్నో అడవులు, గ్రామాలు దాటుకుంటూ ప్రవహిస్తుంది. కాని ఆధ్యాత్మికంగా చూస్తే ఈ నది భక్తుల హృదయాల మధ్య ప్రవహిస్తుంది. ayyappa swamy యాత్ర అనేది కేవలం sabarimala చేరుకోవడం కాదు, pamba nadi దగ్గర మన మనసును శుద్ధి చేసుకోవడమే నిజమైన యాత్ర అని పెద్దలు చెబుతారు. pamba nadi మరో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ అన్ని కులాలు, అన్ని వర్గాల భక్తులు ఒకే నీటిలో స్నానం చేస్తారు. ఇక్కడ ఎవరు పెద్ద, ఎవరు చిన్న అన్న భేదం ఉండదు. ఇది ayyappa swamy బోధించిన సమానత్వ సిద్ధాంతానికి ప్రతీక. swamiye saranam ayyappa అనే నినాదం పంబా తీరంలో మరింత లోతైన అర్థాన్ని సంతరించుకుంటుంది.
చివరిగా చెప్పాలంటే pamba nadi లేకుండా అయ్యప్ప స్వామి యాత్రను ఊహించలేం. ఇది కేవలం ఒక నది కాదు, ఇది భక్తి, త్యాగం, శుద్ధి, సమానత్వానికి జీవంత ప్రతీక. ప్రతి అయ్యప్ప భక్తుడి జీవితంలో ఒకసారి అయినా పంబా తీరంలో నిలబడి ఆ పవిత్ర నీటిని తాకి కన్నీళ్లతో అయ్యప్ప స్వామిని ప్రార్థించాలనే కోరిక ఉంటుంది. అదే pamba nadi మహిమ. swamiye saranam ayyappa.